మన దసరా అప్పుడే వేసేదా?
మళ్ళా సిరుతో
కనబడద్దు. డెబ్బై వేలు శివనా.
ఒకటే ఏమంత దెబ్బ, ఏమంత రేటా?
మరి మరి ఎట్లా చూడు సింహము ఎట్లున్నది అది ఎద్దు
నల్లగుండదే.
నల్లగుండదు మరి సింహం అది.
అవునా? పొల్లు ఆరు పొల్లు.
ఆరు బళ్ళు
ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
కందనాథ్. నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా నాలుగు యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది
అరవై మూడు సున్నా నాలుగు అరవై తొమ్మిది.
యాభై తొమ్మిది యాభై
నలభై రెండు పదహారు.
ఏం లేదు, కులదాగా ఇచ్చానే నాకు కంపమే కదా, అంతే, ఏం లేదు. మరి పెద్ద సైజు కూడా లేదు, మరి అంత రేట్ ఏంటికి చెప్తా ఉంటావు?
దాని పవర్ అట్టుండదన్న, ఎవరన్నా కట్టుకుని ఏడన్నా కట్టుకునే దాన్ని.
అంతే అంటావా? ఓకే, నెంబర్ చెప్పుదా సరే.
అరవై మూడు సున్నా నాలుగు యాభై తొమ్మిది నలభై రెండు పదహారు.
ఓకే, చూద్దాం మరి దీని గురించి భరోసా అంత దెబ్బ చెప్పాడు. మరి నగర ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జత అయితే జత, లేకుంటే సింగిల్ అయితే మీరు ఎవరన్నా తీసుకోవచ్చు దీన్ని.
ఆరు బళ్ళు ఆడి పిల్లలు కానీ ఏమన్నా చూడు
ఆరు బోళ్ళు ఇంకా ఆడ వెనక పోయి చెప్తా.
గోవుండు నువ్వు.
నాకు అర్థమై అప్పుడే నువ్వు మాత్రమే ఆడ వజ్రం పుడుకొచ్చుకుని ఉంటావు కదా. ఏ మరి ఎంత చెప్తావు?
అరవై ఐదు చెప్పిన.
ఒకటే ఏమంత రేటు?
ఒకటే ఉంది సొమ్ము ఉంది అన్న.
అవునా? నెంబర్ చెప్పు,
నంబరా? ఏ నంబర్ చెప్పు రంజని, ఫోన్ నంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై ఎనిమిది పంతొమ్మిది డెబ్బై మూడు యాభై ఏడు ముప్పై ఏడు ఏడు.
తొంభై ఎనిమిది పంతొమ్మిది డెబ్బై మూడు యాభై ఏడు ముప్పై ఏడు. ఓకే. సో ముక్క అయినట్లేదా?
అది దూ దూడపు నుంచి ఎట్లా ఉంది?
అవునా? పొరని కాలే కుందేలు సోవులు ఉన్నట్లు
రెండు తుక్కులు రెండు తుక్కులు ఎక్కడ కట్టుకోపోతే భరోస్
రెండు వైపులా. ఓకే, కట్టినాక డబ్బులు.
కట్టినాక డబ్బులు.
ఓకే,
బాగున్నది.
సోలు అట్లేనంట ఉండింది కదా. ఇరవై ఎనిమిదో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల సంత జాతర సందర్భంగా.